అందరికీ నమస్కారం. 2026వ సంవత్సరం ఫిబ్రవరి మాసం 21వ తేదీ శనివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ యొక్క రాశి వ్యక్తులకు సాధారణమైనటువంటి రోజు కాదు, ఇది మీ యొక్క జీవితంలో ఒక చిన్న మలుపు తిప్పే రోజు కావచ్చు. మీరు గత కొన్ని రోజులుగా అనుభవిస్తున్నటువంటి ఆలోచనల యొక్క గందరగోళం, పని ఒత్తిడి, కుటుంబ విషయాలలో చిన్న చిన్న టెన్షన్లు ఇవన్నీ కూడా రేపటి రోజుతో ఒక స్పష్టమైనటువంటి వైపుకు వెళ్ళబోతున్నాయి. అందుకే ఈ యొక్క రోజు ఫలితాలను పూర్తిగా వినండి, మధ్యలో ఎక్కడా వదిలిపెట్టవద్దు. ఎందుకంటే చివరిలో చెప్పే పరిహారాలు మీ యొక్క అదృష్టాన్ని మరింత బలపరుస్తాయి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరు కూడా జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఈ యొక్క రాశి వ్యక్తులకు రేపు చంద్రుడు అనుకూలమైనటువంటి స్థానంలో సంచరిస్తూ మీ యొక్క మనసుకు ధైర్యాన్ని, స్థిరత్వాన్ని ఇస్తాడు. మీరు సహజంగా చాలా విశ్లేషణాత్మకంగా ఆలోచించేవారు. ప్రతి విషయంలో లోతుగా ఆలోచించడం మీ యొక్క బలం. కానీ అదే కొన్ని సందర్భాలలో మిమ్మల్ని బలహీనతగా మారుస్తుంది. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ సమ్మక్క సారక్క అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, అత్తాకోడల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన మరియు గుప్త నిధులు తీయబడిన, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ఈ యొక్క రాశి వ్యక్తులకు రేపు మీరు తీసుకున్నటువంటి ఒక చిన్న నిర్ణయం భవిష్యత్తులో పెద్ద మార్పుకు దారితీయవచ్చు. ఉద్యోగస్తులకు పనిలో కొత్త బాధ్యతలు రావచ్చు. మొదట ఇది భారంగా అనిపించినా దీర్ఘకాలం నుంచి ఇది ప్రమోషన్కు దారితీస్తుంది. మీపై అధికారులు మీ యొక్క కృషిని గమనించే అవకాశం కూడా ఉంటుంది. అయితే మాటల్లో జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా మీ యొక్క అభిప్రాయాన్ని గట్టిగా చెప్పడం వలన అపార్థాలు రావచ్చు. వ్యాపారస్తులకు రేపటి రోజు మితమైనటువంటి లాభాలు కూడా ఏర్పడుతుంది. పెద్ద పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైనటువంటి సమయం కాదు, కానీ ప్రణాళికలు సిద్ధం చేయడానికి మంచి రోజు. మీ యొక్క భాగస్వామితో స్పష్టమైనటువంటి చర్చలు కూడా జరపండి. అదేవిధంగా డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఒక చిన్న నిర్లక్ష్యం పెద్ద నష్టంగా మారే సూచనలు కూడా ఉంటాయి. అయితే సాయంత్రం తర్వాత పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక పరంగా చూసుకుంటే ఆదాయం స్థిరంగా ఉంటుంది, కానీ ఖర్చులు కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కుటుంబ అవసరాలు, ఆరోగ్య సంబంధిత ఖర్చులు రావచ్చు. అప్పులు ఉంటే వాటిని తగ్గించే ప్రయత్నం చేయండి. కొత్త అప్పులు చేయటం తప్పించుకోండి. రేపు మీరు సేవింగ్స్ గురించి ఆలోచించడం ప్రారంభిస్తే అది భవిష్యత్తులో మీకు రక్షణగా ఉంటుంది.
ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా జై హనుమాన్ అని కామెంట్ చేయండి. కుటుంబ పరంగా కొన్ని భావోద్వేగ లక్షణాలు కూడా ఉండవచ్చు. మీ యొక్క మాటల వలన ఎవరికైనా బాధ కలగకుండా చూసుకోండి. ముఖ్యంగా భాగస్వామితో ఓపెన్గా మాట్లాడటం చాలా ముఖ్యం. చిన్న చిన్న అపార్థాలు ఉన్నా సరే అవి త్వరగా ముగుస్తాయి. పెద్దవారి యొక్క ఆశీర్వాదం మీకు రక్షణగా ఉంటుంది. సంతాన విషయాలలో శుభవార్తలను కూడా అందే అవకాశం ఉంటుంది. విద్యా కెరియర్లో చదువు విషయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మంచి మార్గం వైపు దారి చూపిస్తాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నటువంటి వారికి రేపు మిశ్రమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అనుమాన స్వభావాన్ని తగ్గించుకోండి. నమ్మకం పెంచుకుంటే సంబంధం బలపడుతుంది. వివాహం కానిటువంటి వారికి కొత్త పరిచయాలు కూడా ఏర్పడవచ్చు. ఆ పరిచయాలు భవిష్యత్తులో ముఖ్యమైనటువంటి బంధాలుగా మారే అవకాశం కూడా ఉంటుంది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు తొలగిన, ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలు, తలనొప్పి లేదా ఒత్తిడి కారణంగా అలసట తొలగవచ్చు. అదేవిధంగా సమయానికి ఆహారం తీసుకోవటం, నీళ్లను ఎక్కువగా తాగటం, కొంతమంది వ్యాయామం చేయటం కూడా చాలా మంచిది. యోగా లేదా ధ్యానం చేయటం మీ యొక్క మనసుకు ప్రశాంతతను కూడా ఇస్తుంది. రాత్రి ఆలస్యంగా నిద్రపోవటాన్ని తగ్గించండి. సామాజికంగా మీరు గౌరవాన్ని పొందే రోజు. మీరు సలహా కోరేవారు మీ యొక్క మాటకి మార్గదర్శకంగా కూడా కొంతమంది ఉంటారు. అందుకే ఆలోచించి మాట్లాడండి. ఆధ్యాత్మికంగా రేపు మంచి అనుభూతి ఉంటుంది. దేవాలయ దర్శనం చేయటం, హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా మీలో ధైర్యం కూడా పెరుగుతుంది. అయితే ఇప్పుడు ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలుసుకుందాం. రేపటి రోజు మీకు ఒక పరీక్ష లాంటిది. మీరు మీ యొక్క సహనాన్ని, మీ యొక్క నియంత్రణను నిలబెట్టుకుంటే విజయం మీదే. కోపాన్ని అదుపులో ఉంచండి. ఎవరైనా విమర్శిస్తే దాన్ని పాజిటివ్గా తీసుకోండి. మీలో ఉన్నటువంటి ప్రతిభను బయటకు తీసే రోజు. మీరు చాలా కాలంగా ఆలోచిస్తున్నటువంటి పని ప్రారంభించడానికి ధైర్యం చేయండి. గ్రహస్థితి మీకు మద్దతుగా ఉంటుంది. పరిహారాల విషయానికి వస్తే రేపు ఉదయం సూర్యోదయం తర్వాత సమీపంలో హనుమాన్ ఆలయానికి వెళ్ళి ఒక ఎరుపు పువ్వును సమర్పించండి. సాధ్యమైతే బెల్లంతో చేసినటువంటి నైవేద్యం పెట్టండి. ఓం హనుమాయ నమః అనే మంత్రాన్ని 11 లేదా 21 సార్లు జపించండి. మంగళవారం అయితే సింధూరాన్ని సమర్పించండి, మరింత శుభప్రదం. ఒక చిన్న సేవ చేయండి. పేదవానికి ఆహారం ఇవ్వటం లేదా గుడిలో నూనె దీపం వెలిగించడం ద్వారా మీ యొక్క దోషాలు తగ్గుతాయి. అలాగే పక్షులకు గింజలు వేయటం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా మీరు మీపై నమ్మకం కోల్పోవద్దు. కానీ ఈ యొక్క రాశి వ్యక్తులు సహజంగా కష్టపడే తత్వం కలవారు. ఆలస్యంగా అయినా ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. రేపు మీరు ప్రారంభించే ఒక చిన్న అడుగు రాబోయే రోజుల్లో పెద్ద విజయానికి దారితీస్తుంది.
మీ యొక్క జీవితంలో స్థిరత్వం రావటానికి ఇది మొదటి మెట్టు కూడా కావచ్చు. కాబట్టి రేపటి రోజు ధైర్యంగా స్వాగతించండి. రేపటి రోజుని నెగిటివ్ ఆలోచనలను దూరం పెట్టండి. ప్రతి సమస్యలో ఒక అవకాశాన్ని చూడండి. మీరు ఆ అవకాశాన్ని పట్టుకుంటే విజయం మాత్రం మీ వెంటనే ఉంటుంది. ఈ యొక్క ఫలితాలు తప్పకుండా మీకు ఉపయోగపడతాయి. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు అంతర్గత మార్పుల రోజు కూడా కావచ్చు. బయట పరిస్థితులు పెద్దగా మారకపోయినా మీ యొక్క ఆలోచన విధానం మారే సూచనలు స్పష్టంగా ఉంటాయి. మీరు గతంలో చేసినటువంటి కొన్ని అప్పులు గుర్తొచ్చి బాధపడే అవకాశం ఉండవచ్చు. కానీ గుర్తుంచుకోండి, గతాన్ని మార్చలేం, కానీ భవిష్యత్తును మాత్రం నిర్మించగలుగుతాము. రేపటి రోజు మీరు ఒక కొత్త దిశలో ఆలోచించండి. అదేవిధంగా మీ యొక్క జీవితాన్ని కూడా మలుపు తిప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు ఉద్యోగ రంగంలో చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రశంస లేదా గుర్తింపుకు రేపు ప్రారంభం కావచ్చు. ఒక చిన్న మాట, ఒక చిన్న మెయిల్, ఒక చిన్న బాధ్యత ఇవి మీకు భవిష్యత్తుకు పెద్ద మార్పుగా కావచ్చు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తుల్లో వ్యాపారస్తులకు రేపు కస్టమర్లతో మంచి కమ్యూనికేషన్ కూడా ఉంటుంది. మీ యొక్క మాట తీరు లాభాలను కూడా నిర్ణయిస్తుంది. ఒక పాత బకాయి కూడా రావచ్చు. మీరు చాలా రోజులుగా ఆశించినటువంటి డబ్బు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అయితే నమ్మకంతోనే ముందుకు సాగాలి. ఎవరి మాట కూడా విని మోసపోవద్దు. విద్యార్థులకు రేపు చాలా ముఖ్యమైనటువంటి రోజు. చదువులో దృష్టి పెడితే మంచి ఫలితాలు వస్తాయి. ప్రత్యేకంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారికి ఇది శుభ సంకేతం. మీరు చేసే చిన్న రివిజన్ కూడా పెద్ద ప్రయోజనాన్ని ఇస్తుంది. గురువుల యొక్క ఆశీర్వాదం మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఉద్యోగం, చదువు, వ్యాపారం ప్రారంభించే ముందు జాగ్రత్తలు వహించాలి. కుటుంబ విషయాలలో ఒక పెద్ద అనారోగ్య సమస్యలు కూడా తొలగిన చిన్న చిన్న లక్ష్యాలను నిర్లక్ష్యం చేయవద్దు. ఇంట్లో శుభ కార్యక్రమాలపై చర్చలు కూడా మొదలవ్వచ్చు. బంధువులతో మళ్ళీ కలిసే అవకాశం కూడా ఉంటుంది. పాత అపార్థాలు కూడా తొలగిపోవచ్చు. మీరు ముందడుగు వేస్తే బంధాలు మరింత బలపడతాయి. మానసికంగా మీరు కొంత ఒత్తిడిని కూడా అనుభవించవచ్చు. కానీ అదే సమయంలో మీలో ఒక ఆధ్యాత్మికమైనటువంటి చైతన్యం పెరుగుతుంది. మీరు మీ యొక్క జీవితానికి అర్థం వెతుకుతున్నట్లు అనిపించవచ్చు. రేపు సాయంత్రం కొంత సమయం ఒంటరిగా గడపండి. ధ్యానం చేయండి. మీ శ్వాసపై దృష్టిని పెట్టండి. మీలో ఉన్నటువంటి భయాలు క్రమంగా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా చిన్న ప్రయోజనాలు కనిపిస్తే అది ఖర్చుల విషయంలో ప్లానింగ్స్ అవసరం. ఆకస్మికంగా వస్తువులు కొనాలని అనిపించవచ్చు. అవసరమా కాదా అనేది రెండుసార్లు ఆలోచించండి. సేవింగ్స్ పెంచుకోవడం ద్వారా భవిష్యత్తులో సౌకర్యాన్ని కూడా పెంపొందించుకోవచ్చు.
ప్రేమ దాంపత్య జీవితం విషయానికి వచ్చినట్లయితే సున్నితమైనటువంటి విషయాలు చర్చకు దారి రావచ్చు. మీ యొక్క నిజాయితీగా మాట్లాడితే సమస్యలను కూడా పరిష్కరించుకుంటారు. మాటల్లో కఠినత్వం తగ్గించడం చాలా మంచిది. ఒక చిన్న సర్ప్రైజ్ లేదా ఒక మంచి మాట సంబంధాన్ని మరింత బలపరుస్తుంది. ఇప్పుడు ఒక ముఖ్యమైనటువంటి జ్యోతిష సూచన. రేపు మీరు పసుపు లేదా లైట్ గ్రీన్ రంగు దుస్తులను ధరించడం శుభప్రదం. మీకు దగ్గరగా ఉండే పాత పుస్తకాలు లేదా వాడినటువంటి వస్తువులను దానం చేయడం ద్వారా పుణ్యం పెరుగుతుంది. ఉదయం ఇంటి ముందు నీళ్లు చల్లడం, తులసి మొక్కకు నీరు పోయటం కూడా శుభ ఫలితాలను అందిస్తుంది. పరిహారాలు మరింత బలంగా చేసుకోవాలనుకుంటే హనుమాన్ ఆలయంలో ఎర్రటి గులాబీ లేదా జాజి పువ్వులను సమర్పించండి. బెల్లం మరియు వడలను నైవేద్యం పెట్టడం చాలా మంచిది. హనుమాన్ చాలీసా ఒకసారి చదవండి లేదా వినండి. మీ యొక్క శక్తి, ధైర్యం రెట్టింపు అవుతుంది. శనివారం అయితే నువ్వుల నూనె దీపం వెలిగించండి, చాలా శుభప్రదం. పక్షులకు గింజలు వేయండి. కుక్కలకు ఆహారం ఇవ్వడం ద్వారా అడ్డంకులు తొలగిపోతాయి. రేపు మీరు ఒక చిన్న పరీక్ష కావచ్చు. అది సహనానికి సంబంధించినది. ఎవరో మీపై అనుమానం పెట్టవచ్చు లేదా విమర్శించవచ్చు. మీరు ప్రశాంతంగా ఉంటే అదే మీ యొక్క విజయానికి కారణమని గుర్తుంచుకోండి. ఈ యొక్క రాశి వారు సహజంగా విశ్లేషణాత్మకులు, కష్టపడేవారు. ఆలస్యం అయినా విజయం ఖచ్చితంగా మీ వైపే ఉంటుంది. మీ యొక్క చేతుల్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేయండి. ఆలస్యం మానేయండి. ప్రతి చిన్న పనిని కూడా భవిష్యత్తులో పెద్ద అవకాశం ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాలు కుటుంబం యొక్క కెరియర్కు మార్గదర్శకాన్ని కూడా చూపిస్తాయి. నూతన పద్ధతుల ద్వారా పైకి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి రేపటి రోజును ధైర్యంగా స్వాగతించండి. నెగిటివ్ ఆలోచనలను దూరం పెట్టండి. ప్రతి సమస్యలో ఒక అవకాశాన్ని చూడండి. మీరు ఆ యొక్క అవకాశాన్ని పట్టుకుంటే విజయమే మీ గమ్యమని తెలుసుకోండి. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు గ్రహస్థితి మిశ్రమ ఫలితాలను కూడా అందజేస్తుంది. ఉదయం కొంత ఒత్తిడి అనిపించవచ్చు. మీరు ప్లాన్ చేసినటువంటి పని కొంచెం ఆలస్యం కావచ్చు. కానీ మధ్యాహ్నం తర్వాత పరిస్థితులు మీకు అనుకూలంగా మారే సూచనలు కూడా ఉంటాయి. మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ యొక్క ప్రతిష్టను కూడా పెంచుతుంది. సహోద్యోగులు లేదా కుటుంబ సభ్యులు మీ యొక్క సలహా కోరే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగస్తులకు రేపు బాధ్యతలు కూడా పెరుగుతాయి. అదేవిధంగా పై అధికారులు మీపై నమ్మకాన్ని కూడా ఉంచుతారు. అయితే మీ యొక్క ఆత్మవిశ్వాసం అహంకారంగా మారకుండా జాగ్రత్తను వహించాలి. అదేవిధంగా మీ యొక్క టీముతో కలిసి పనిచేస్తే మంచి ఫలితాలను కూడా సాధిస్తారు. ఒక పాత సమస్యకు పరిష్కారం కూడా దొరుకుతుంది. ప్రమోషన్ లేదా ఇన్సెంటివ్ వంటి చర్చలు కూడా రావచ్చు. అదేవిధంగా వ్యాపారస్తులకు రేపు కొత్త ఆలోచనలు వస్తాయి. మార్కెటింగ్ లేదా విస్తరణపై దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు సలహాలు తీసుకోవటం చాలా మంచిది. ఒక పాత కస్టమర్ మళ్ళీ సంప్రదించవచ్చు. ఇది మీకు ఆర్థికంగా ఉపయోగపడుతుంది. ఆదాయం సరిపడా ఉంటుంది, కానీ ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ అవసరాల కోసం ఖర్చు చేయవలసి ఉండవచ్చు.
సేవింగ్స్ పై దృష్టి పెట్టడం చాలా మంచిది. ఊహాగానాల పెట్టుబడులను నివారించండి. కుటుంబ పరంగా కొంత సున్నితమైనటువంటి వాతావరణం ఉండవచ్చు. మీ యొక్క మాటల వలన ఎవరికైనా బాధ కలగకుండా చూసుకోండి. జీవిత భాగస్వామితో ఓపెన్గా మాట్లాడితే అపార్థాలు కూడా తొలగుతాయి. సంతాన విషయాలలో శుభవార్తలను కూడా వినే అవకాశం ఉంటుంది. కుటుంబ పరంగా కొన్ని సున్నితమైనటువంటి వాతావరణం కుటుంబంలో ఉండవచ్చు కాబట్టి జాగ్రత్తగా మాట్లాడండి. మీ యొక్క మాటల వలన ఎవరికైనా బాధలు కలగకుండా చూసుకోండి. జీవిత భాగస్వామితో ఓపెన్గా మాట్లాడితే అపార్థాలు తొలగిపోతాయి. సంతాన విషయంలో శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. పెద్దవారి ఆశీర్వాదం కూడా మీకు రక్షణగా ఉంటుంది. ప్రేమ బంధాల్లో ఉన్నటువంటి వారికి అనుకూలమైనటువంటి రోజనే చెప్పవచ్చు. మీ యొక్క భావాలను స్పష్టంగా చెప్పగలుగుతారు. ఒంటరిగా ఉన్నటువంటి వారికి ఒక కొత్త పరిచయం కూడా రావచ్చు. అది భవిష్యత్తులో మంచి సంబంధంగా మారే అవకాశం కూడా ఉంటుంది. ఆరోగ్యపరంగా శక్తి బాగానే ఉంటుంది, కానీ ఒత్తిడిని, కోపాన్ని తగ్గించుకోవాలి. గుండె సంబంధిత సమస్యలు లేదా బీపీ ఉన్నవారు జాగ్రత్త వహించాలి. అదేవిధంగా సామాజిక పరంగా మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఒక సమావేశం లేదా కార్యక్రమంలో మీకు మీరు పాత్ర పోషిస్తారు. మీ యొక్క నాయకత్వ గుణం అందరినీ కూడా ఆకట్టుకుంటుంది. అయితే వినయం పాటిస్తే మరింత గౌరవాన్ని కూడా ఏర్పరచుకుంటారు. ఇప్పుడు కొన్ని విషయాలను తెలుసుకుందాం. అదేవిధంగా రేపటి రోజు మీకు ఒక పరీక్ష అని చెప్పవచ్చు. మీరు ధైర్యంగా సహనంతో ముందుకు సాగితే అనుకూల ఫలితాలను సాధిస్తారు. అహంకారాన్ని తగ్గించి వినయం పెంచితే అదృష్టం అనేది మీపై ఉంటుంది. ఈ యొక్క రాశి వ్యక్తులు రేపటి రోజు సామాజిక పరంగా చాలా కీలకంగా ఉంటారు. మీ యొక్క సహజమైనటువంటి స్వభావం, నాయకత్వం లక్షణాలు కలిగి మీరు ప్రజల్లో పేరు ప్రతిష్టలను పెంచుకునే అవకాశం ఉంటుంది. మీ యొక్క ఉనికి ప్రత్యేకంగా కనిపిస్తుంది. రేపు సమాజంలో మీ యొక్క స్థానం మరింత బలపడే సూచనలు కూడా ఉంటాయి. అయితే మీరు ఎలా ప్రవర్తించాలో, ఎలా మాట్లాడాలో అదే మీ యొక్క గౌరవాన్ని నిర్ణయిస్తుంది. రేపు ఒక సమావేశం, ఒక సంఘం యొక్క కార్యక్రమం లేదా బంధువుల సగమం జరిగే అవకాశం ఉంటుంది. ఈ యొక్క సమావేశంలో అక్కడ మీరు చెప్పే మాటలు చాలా మందిపై ప్రభావం కూడా చూపుతాయి. మీరు ఇచ్చే సలహా ఒకరికి మార్గదర్శకంగా కూడా ఉంటుంది. అందుకే ఆలోచించి మాట్లాడాలి. మీలో ఉన్నటువంటి నాయకత్వపు గుణం కూడా రేపు బయటపడే అవకాశం ఉంటుంది. కానీ గర్వం, అహంకారం చూపకుండా వినయంగా ప్రవర్తిస్తే మరింత గౌరవాన్ని కూడా పెంపొందించుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క రాశివారు స్నేహితులతో సంబంధాలు బలపడే రోజుని కూడా చెప్పవచ్చు. పాత స్నేహితులు మళ్ళీ సంప్రదించవచ్చు. ఒక చిన్న కలయిక పెద్ద ఆనందాన్ని కూడా ఇస్తుంది. మీరు చాలా కాలంగా మాట్లాడినటువంటి వ్యక్తులతో మళ్ళీ మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. సమాజంలో కొంతకాలంగా మీ గురించి జరుగుతున్నటువంటి చర్చ అది మంచి విషయమే అని తెలుస్తుంది. మీ యొక్క ప్రతిష్ట పెరుగుతుంది అన్న సంకేతానికి కూడా ఇది నిదర్శనం. అయితే ఎవరో మీ యొక్క విజయాన్ని చూసి ఈర్ష్యపడే అవకాశం కూడా ఉంటుంది. అటువంటి సందర్భాలలో స్పందించకుండా మౌనంగా పాటించడం చాలా మంచిది. మీరు మీ యొక్క పనిని చేసుకుంటూ ముందుకు సాగితే విమర్శకులు కూడా స్వయంగా తగ్గిపోతారు. సామాజిక సేవ చేయాలనే మీ యొక్క ఆలోచన ఇతరులకు నచ్చకపోవచ్చు. కాబట్టి ఇతరుల మాటలను మీరు పట్టించుకోవద్దు. అదేవిధంగా ఒక మంచి పని చేయడం ద్వారా మీకు అంతర్గత సంతృప్తి కూడా ఏర్పడుతుంది. పేదవానికి ఆహారం ఇవ్వటం లేదా అవసరమైనటువంటి వారికి సహాయం చేయడం ద్వారా మీ పేరు మరింత గౌరవంగా మారుతుంది. రేపు మీరు చేసే చిన్న సహాయం భవిష్యత్తులో మీకు పెద్ద మార్పుగా ఉంటుంది. సోషల్ మీడియా లేదా పబ్లిక్ వేదికలపై మీరు చేసే పోస్టులు, వ్యాఖ్యలు జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి స్పందించవద్దు. మీ యొక్క స్థాయిని తగ్గట్టుగా మాట్లాడితే మీ యొక్క ప్రభావం పెరుగుతుంది. ఒక మంచి ఆలోచనను పంచుకుంటే అది చాలా మందికి ప్రేరణగా ఉంటుంది. మీ యొక్క పరిసరాలతో మీకు సంబంధాలు మెరుగుపడతాయి. మీ ఇంటి దగ్గర లేదా మీ యొక్క ప్రాంతంలో ఒక చిన్న సమస్యకు కూడా పరిష్కారం చూపే విధంగా మీరు ఉంటారు. ఒక ముఖ్యమైనటువంటి సూచన, రేపు ఎవరినైనా మీ వద్ద సలహా కోరితే నిర్లక్ష్యాన్ని చేయవద్దు. మీరు చెప్పే మాట వారికి ధైర్యాన్ని ఇవ్వవచ్చు. అదే సమయంలో అవసరమైనటువంటి వాగ్వాదాలలో పాల్గొనకుండా దూరంగా ఉండండి. శాంతి, సహనం పాటిస్తే మీ యొక్క ప్రతిష్ట రెట్టింపు అవుతుంది. సామాజిక పరంగా కూడా ఎదగాలంటే ఈ యొక్క మూడు విషయాలను గుర్తుంచుకోండి. వినయం, సహనం, సేవాభావం ఇవి మీకు సహజంగానే ఉన్నటువంటి గుణాలు. వాటిని మరింత ప్రదర్శిస్తే మీరు అందరి మనసుల్లో స్థానాన్ని సంపాదిస్తారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు సంతానపరంగా చాలా ముఖ్యమైనటువంటి సంకేతాలు కూడా ఉంటాయి. తల్లిదండ్రులుగా పిల్లలను చూసి చాలా గర్వపడతారు. అదేవిధంగా పిల్లలు చదువుతున్నట్లయితే వారి యొక్క చదువులో ఒక చిన్న పురోగతి కూడా ఉంటుంది. వారు ఇప్పటి వరకు కొంత అలసత్వంగా ఉన్నా ఇప్పుడు దృష్టి పెట్టే సూచనలు కూడా ఉంటాయి. రేపు మీరు ఒత్తిడి చేయకుండా ప్రోత్సహిస్తే మంచి ఫలితాలు కూడా ఉంటాయి. కఠినంగా మందలించడం కంటే ప్రేమగా మాట్లాడటం ద్వారా వారి యొక్క మనసును కూడా గెలుచుకోవచ్చు. రేపు మీరు చెప్పే ఒక మంచి మాట వారికి ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంపొందిస్తుంది. అదేవిధంగా చిన్నపిల్లలు ఉన్నటువంటి వారికి ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ అవసరం. చిన్న జలుబు, దగ్గు వంటి సమస్యలు రావచ్చు. అయితే పెద్దగా భయపడాల్సినటువంటి అవసరం లేదు. సమయానికి జాగ్రత్తలు తీసుకుంటే త్వరగా కోలుకుంటారు. పిల్లల ఆహారపు అలవాట్లపై దృష్టిని పెట్టాలి. యువ సంతానం ఉన్నటువంటి వారికి భవిష్యత్తు కెరీర్ గురించి ఒక ముఖ్యమైనటువంటి చర్చ కూడా జరగవచ్చు. వారి కొత్త కోర్సు లేదా ఉద్యోగ అవకాశంపై మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా సంతానం కలిగినటువంటి వారికి ఆశించే ఫలితాలు కూడా ఉంటాయి. అదేవిధంగా జీవితంలో ఆధ్యాత్మికంగా ముందుకు కూడా సాగుతారు. ఈ సంతాన గోపాల మంత్రం లేదా ఓం హనుమాయ నమః అనే జపం ద్వారా మనస్సుకు ధైర్యం కూడా లభిస్తుంది. దంపతుల పరస్పరం నమ్మకం పెంచుకుంటే శుభ ఫలితాలు త్వరగా కనిపిస్తాయి. అదేవిధంగా మీ యొక్క పిల్లలతో సంబంధం బలపడే రోజుగా చెప్పవచ్చు. మీరు వారిని అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తే వారు మీకు మరింత దగ్గరవుతారు. ఈ యొక్క రాశి వారు ఒక ముఖ్యమైనటువంటి సూచన, రేపు పిల్లల ముందు వాదనలు చేయకుండా చూసుకోండి. ఇంట్లో శాంతియుత వాతావరణం ఉంటే మానసిక స్థితి కూడా మెరుగుపడుతుంది. వారిని ప్రోత్సహిస్తూ వారి యొక్క ప్రతిభను గుర్తిస్తూ మాట్లాడండి. చూస్తారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాను.